Hi everybody, welcome back to our channel Genius World. Friends, స్కూల్కి వెళ్తున్నటువంటి విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు సంబంధించిన అమ్మఒడి పథకానికి సంబంధించి వివిధ రకాల సోషల్ మీడియాస్ మరియు న్యూస్ పేపర్స్లో రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇవి ఎంతవరకు వాస్తవం అనే విషయానికి వచ్చినట్లయితే, గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి చెల్లించేది. అయితే ఈ పథకానికి, అమ్మఒడి పథకానికి ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే పేరుగా మార్చింది. ఈ తల్లికి వందనం ఈ పథకం ఏంటంటే ప్రతి విద్యార్థికి కూడా, అంటే ఇంతకు మునుపులాగా ప్రతి తల్లికి కాకుండా ప్రతి విద్యార్థికి, స్కూల్కి వెళ్తున్నటువంటి ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి చెల్లిస్తామని ఎన్నికల ముందు మేనిఫెస్టోలో తెలియజేసింది. అయితే ప్రస్తుతం మనకున్నటువంటి సోషల్ మీడియాస్ మరియు న్యూస్ పేపర్స్లో వస్తున్న న్యూస్ ఏంటంటే, అందరికీ ఎగనామం, తల్లికి వందనం పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్న్, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని ఎన్నికల్లో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు చెల్లిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఏంటి, ప్రతి తల్లికి కాకుండా పాఠశాలకు వెళ్తున్నటువంటి ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చెల్లిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నాలుగు ఇంటూ పదిహేను వేలు చొప్పున అరవై వేల రూపాయలు సంవత్సరానికి చెల్లిస్తామని ప్రభుత్వం ప్రకటించింది ఎన్నికలకు. అయితే ఇప్పుడు ప్రతి విద్యార్థికి చెల్లిస్తారా లేదా తల్లికి మాత్రమే చెల్లిస్తారా అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఈ విషయం గురించి ప్రభుత్వం తరపున మనకు పాఠశాల విద్యాశాఖ వారు ఒక ప్రెస్ నోట్ అనేది అఫీషియల్గా రిలీజ్ చేసింది. అదేంటంటే, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి విద్యార్థికి చెల్లిస్తారా లేదా తల్లికి చెల్లిస్తారా అని ఎక్కడా కూడా ప్రకటించలేదని అఫీషియల్గా తెలియజేసింది. మరి ఏంటంటే, ఈ తల్లికి వందనం సంబంధించి విద్యార్థికి ఉండవలసిన, విద్యార్థికి మరియు తల్లిదండ్రులకు ఉండవలసిన అర్హతల గురించి మాత్రమే తెలియజేశామని ఒక క్లారిటీ అనేది అఫీషియల్గా రిలీజ్ చేసింది. మరి తల్లి తల్లికి వందనం సంబంధించి ఉండవలసిన అర్హతలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ క్లియర్గా మనం తెలుసుకుందాం. But before going to the video, please do subscribe my channel and like the video. చూడండి అర్హతలు. ఫస్ట్ కుటుంబ ఆదాయం గురించి చెప్పింది. మొత్తం కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాలు నెలకు పదివేల రూపాయల లోపు, పట్టణ ప్రాంతాలైతే నెలకు పన్నెండు వేల రూపాయల లోపు ఉండాలట. అండ్ సెకండ్ కండిషన్ ఏంటంటే, మొత్తం కుటుంబానికి గల భూమి అంటే ప్రాపర్టీకి సంబంధించి మూడు ఎకరాల కంటే తక్కువ మాగాణి లేదా పది ఎకరాల కంటే తక్కువ మెట్ట లేదా రెండూ కలిపి గరిష్టంగా పది ఎకరాల లోపు ఉన్న కుటుంబంలోని వారు మాత్రమే అర్హులట.
Then third one, తల్లి లేదా లబ్ధిదారు కలిగి ఉండవలసిన ధృవపత్రాలు. తల్లి లేదా లబ్ధిదారు తెల్ల రేషన్ కార్డ్ మరియు ప్రభుత్వం జారీ చేసిన చెల్లుబాటయ్యే ఆధార్ కార్డ్ కలిగి ఉండాలి. Ration card, white ration card మరియు ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అండ్ ఫోర్త్ వన్, ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షన్దారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లేదా పెన్షన్దారు పిల్లలకు ఇది వర్తిస్తుందా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా లేదు. కుటుంబంలోని ఏ వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి లేదా పింఛన్దారు అయి ఉండరాదు. సో ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు పింఛన్దారు పిల్లలకు ఇది వర్తించదు. ఈ షరతు నుండి పారిశుద్ధ్య పనివారి కుటుంబాలకు మాత్రం మినహాయింపు ఇచ్చింది. అండ్ ఫిఫ్త్ వన్, నాలుగు చక్రాల వాహనం. లబ్ధిదారు కుటుంబం నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. ఎవరికైతే ఫోర్ వీలర్ ఉంటుందో వారికి ఈ తల్లికి వందనం స్కీమ్ అనేది వర్తించదు. అయితే ట్రాక్టర్, ట్యాక్సీ, ఆటోలు ఈ షరతు నుండి మినహాయించబడినవి. అండ్ సిక్స్త్ వన్, విద్యుత్ వినియోగం. గడిచిన పన్నెండు నెలలో కుటుంబం యొక్క విద్యుత్ వినియోగం నెలకు సరాసరి మూడు వందల యూనిట్లు మించరాదు. ఇది యావరేజ్. ఒకవేళ ఒక నెలలో ఫోర్ హండ్రెడ్ ఉండొచ్చు, ఒక నెలలో టూ హండ్రెడ్ ఉండొచ్చు. యావరేజ్ తీసుకుంటారు. యావరేజ్గా లాస్ట్ వన్ ఇయర్లో గడిచిన పన్నెండు నెలల్లో యావరేజ్ తీసుకున్నట్లయితే సరాసరిగా మూడు వందల యూనిట్లు మించరాదట. నెక్స్ట్ వన్, ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్. ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారు ఈ పథకానికి అనర్హులు. అంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారో వారికి ఈ పథకం వర్తించదు. నెక్స్ట్ వన్, పట్టణాల్లో ఆస్తి. మనం ఇంతకుముందు ల్యాండ్ గురించి, ప్రాపర్టీ గురించి చెప్పుకున్నప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు పట్టణాల్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ లాంటి విషయానికి వస్తే మున్సిపాలిటీ పరిధిలో థౌజండ్ చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నవారు మాత్రమే అర్హులు. ఇది పట్టణ ప్రాంతాలకు మాత్రమే వర్తిస్తుంది. విలేజెస్లో అయితే మనకి ఇళ్ల స్థలాలు ఎక్కువ ఉన్నా కూడా పర్లేదు. పట్టణ స్థ పట్టణ ప్రాంతాలు అంటే మున్సిపాలిటీలో మాత్రం థౌజండ్ స్క్వేర్ ఫీట్ కంటే తక్కువ స్థలం వారు ఉన్న మాత్రమే అర్హులు. అండ్ నైన్త్ వన్, వయస్సు మరియు లింగం. ఈ షరతు వర్తించదు. ఎలాంటి వయసు ఉన్నా కూడా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ట్వెల్త్ క్లాస్ చదువుకుంటున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు వయసుతో మరియు జెండర్తో సంబంధం లేకుండా ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. నెక్స్ట్, పుట్టిన తేదీ మరియు ధృవీకరణ. ఆధార్ కార్డ్ అండ్ సమీకృత ధృవీకరణ పత్రాన్ని ఆధారంగా బేస్ చేసుకొని ఈ పథకం అనేది వర్తింపజేస్తారు. అండ్ లెవెన్త్ వన్, బ్యాంకు ఖాతా వివరాలు. తల్లి లేదా లబ్ధిదారు యొక్క గుర్తించబడిన గార్డియన్ యొక్క బ్యాంకు ఖాతా ఆధార్తో అనుసంధానించబడి ఉపయోగంలో ఉండి ఉండాలి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్ నంబర్తో లింక్ అయి ఉండాలి. ఒకవేళ మీలో ఎవరైనా ఇప్పటి వరకు ఆధార్ కార్డుతో లింక్ చేసుకున్నట్లయితే వెంటనే లింక్ చేసుకోండి. ఈ కండిషన్ అయితే mandatory. And finally twelfth one, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, హాజరు శాతం, అటెండెన్స్ పర్సంటేజ్. ప్రతి స్టూడెంట్ కూడా స్కూల్కి per annum seventy five percent అనేది అటెండ్ అయి ఉండాలి. ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండ్ అయిన విద్యార్థులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అండ్ చిల్డ్రన్ ఖచ్చితంగా కూడా యూడైస్ ప్లస్లో ఎన్రోల్ అయి ఉండాలి. అయితే ఇది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు మాత్రమే వర్తింపచేస్తారా లేదా ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు కూడా వర్తింపచేస్తారా అనే విషయానికి వచ్చినట్లయితే దీనికి సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన కూడా వెలువడలేదు. సో మన ప్రభుత్వం అనేది పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు చదువుకు దూరం అవ్వకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం అనే సంక్షేమ పథకాన్ని ప్రారంభించింది. ఈ వినూత్న పథకం తమ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలలకు పంపడంలో తల్లులకు మద్దతు ఇస్తుంది, డ్రాపౌట్ రేటును గణనీయంగా తగ్గిస్తుంది. అంతే కదా, ఈ పథకం వర్తించాలి అంటే ఖచ్చితంగా విద్యార్థి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డేస్ అనేది స్కూల్కి అటెండ్ అవ్వాలి. సో డ్రాపౌట్ రేట్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ పథకం ద్వారా ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న తల్లుల ప్రభు తల్లులకు ప్రభుత్వం నేరుగా పదిహేను వేల రూపాయలు అనేది వార్షిక ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. తల్లికి వందనం మరియు స్టూడెంట్ కిట్ పథకాలకు Aadhaar Act eighteen of two thousand సిక్స్టీన్ను వర్తింపచేస్తూ G O twenty nine dated ninth seven two thousand twenty ఫోర్న విడుదల చేసింది. ఈ జీవో విధి విధానాలకు సంబంధించింది కాదు. ఈ స్కీమ్లో తల్లి లేదా తండ్రి లేదా విద్యార్థులకు ఆధార్ కార్డ్ నంబర్ కానీ లేక ఎన్రోల్మెంట్ నంబర్ కానీ తప్పనిసరి చేయుట జరిగింది. ఆధార్ లేని వారు ఆధార్ కొత్తగా తీసుకోవాలి. సో ఈ జీవో ఏం తెలియజేస్తుంది అంటే తల్లికి మాత్రమే ఇస్తారా లేదా విద్యార్థికి తల్లికి వందనం స్కీమ్ అనేది వర్తింపజేస్తారా అనే విషయానికి సంబంధించింది కాదు. ప్రతి ఒక్క తల్లికి మరియు విద్యార్థికి ఆధార్ నంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దేనికి? తల్లికి వందనం మరియు స్టూడెంట్ కిట్ అంటే ఇంతకుముందు మనకు జగనన్న విద్యా కానుక పేరుతో పుస్తకాలు మరియు యూనిఫామ్, బుక్స్, షూస్ ఇలాంటివి అందిస్తున్నారు కదా. ఈ స్కీము కూడా ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలి అనే విషయానికి సంబంధించిన జీవో మాత్రమే. ఈ జీవో ప్రకారం ఒకటి నుండి పన్నెండు వరకు చదువుతూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉన్న బీపీఎల్ విద్యార్థులకు తల్లికి వందనం క్రింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబడునని స్థూలంగా చెప్పబడినదే గాని ఒక విద్యార్థికే ఇస్తామని కానీ అందరు విద్యార్థులకు ఇస్తామని కానీ విధి విధానాలు పేర్కొనలేదు. కాబట్టి బీపీఎల్ అంటే ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, బిలో పావర్టీ లైన్ ఎవరైతే ఉంటారో వైట్ రేషన్ కార్డు కలిగి, నేను ఇంతకుముందు మీకు పన్నెండు నియమాలు అనేది చెప్పాను. వాటికి సంబంధించి ఎవరికైతే అర్హులుగా ఉంటారో వారికి ప్రకటిస్తారు, ఈ తల్లికి వందనం స్కీమ్ అనేది ఇస్తారని తెలియజేసింది. విద్యార్థి ఫలానా మేనేజ్మెంట్ స్కూల్లో చదివితేనే తల్లికి వందనం వర్తించునని ఎక్కడా ప్రస్తావించలేదు. అంటే ప్రైవేట్ స్కూల్లో ఉన్న పిల్లలకి ఇస్తారా లేదా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మాత్రమే ఇస్తారా అనే విషయం కూడా ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. అయితే స్టూడెంట్ కిట్ మాత్రం గవర్నమెంట్ స్కూల్లో చదివే వారికి మాత్రమే వర్తిస్తుందని మనకు తెలుసు. స్టూడెంట్ కిట్ అంటే ఇందాకే చెప్పాను కదా, బుక్స్, యూనిఫామ్స్, షూస్ ఇలాంటి వాటికి సంబంధించిన బ్యాగ్ ఇవన్నీ కూడా అనమాట స్టూడెంట్ కిట్ కిందకి వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇందాక చెప్పాను బిలో పావర్టీ లైన్ బీపీఎల్ కుటుంబాలంటే ఎవరు, కుటుంబ సభ్యుల ఆదాయం ఇందాకే మనం చెప్పుకున్నాం పదివేలు కంటే తక్కువ విలేజెస్లో అయితే, అర్బన్లో అయితే ట్వెల్వ్ థౌజండ్ కంటే తక్కువ ఉన్నవారు. మిగిలినవన్నీ కూడా నేను మీకు ఆల్రెడీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. సో ఫైనలీ దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటంటే తల్లికి వందనంకి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన కూడా మనకు వెలువడలేదు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వం నుంచి అఫీషియల్గా అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు యూట్యూబ్లో అప్డేట్ అనేది అందిస్తాను. సో మీరు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా genius world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.